ఒక మతమే ఉంది. అంటే వినాయకుడు మతాన్ని గాణాపత్యం అంటూ ఉంటారు. అయితే మన రాష్ట్రంలో కూడా వినాయకుడి గురించి వినాయక చవితి, ఆ చవితి వచ్చినప్పుడు కొన్ని రోజులు వినాయకుడిని తీసుకురావడం, ఆ తర్వాత నిమజ్జనం చేయడం అనేది ఆనవాయితీగానే ఉంది, మంచిదే. కానీ వినాయకుడు అప్పటితో పరిమితం అయితే కాదు. అయితే వినాయకుడి గురించి చెప్పడం అనేది అంత సాధారణంగా ఈ ఎపిసోడ్లు అయితే చాలా కొన్ని నెలలు చెప్పినా సరే వినాయకుడి గురించి చెప్పడం కూడా సాధ్యం కాదు. అయితే అతి సరళంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, సరళమైన భాషలో. వినాయకుడు ఏ దేవత ఆరాధన చేసినా ముందు వినాయకుడు పసుపు ముద్ద చేసి గంధంతో బొట్టు పెట్టి అక్కడతో కొన్ని నిమిషాలు పూజ చేసి ఆపేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మొట్టమొదటిగా ఇందాక ఇది వరకు మనం ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు దుర్గాదేవికి మనకి ఇష్టమైనప్పటికీ కూడా దుర్గాదేవికి గంట పూజ చేసే అలవాటు మనం చేసుకునే ఉందనుకుందాం. అందులో వినాయకుడు కూడా దాదాపు అంతే ప్రాధాన్యత ఇవ్వగలిగితే ఆ ఫలితం వేరు. ఒకసారి చేసి చూడండి. మనం ఏం చేస్తామంటే, ఉదాహరణకి ఒక మంత్రజపాన్ని ఒక వెయ్యి సార్లు దుర్గాదేవి మంత్రాన్ని మనం జపం చేద్దామని అనుకుంటే వినాయకుడికి కూడా దాదాపు ఆ స్థితిలోనే చెయ్యాలి. వినాయకుని మనం ఎప్పుడైతే వినాయకుడు చిన్నపిల్లాడు కదా, చిన్న దేవుడు కదా అని మనం తక్కువ చేసి మన దుర్గాదేవి ఆరాధన చేయగలిగినా అంత ఫలితాన్ని ఇస్తుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేను. ఎందుకంటే నేను ఏది మాట్లాడినా నేను ముందు నేను అనుభవించే మాట్లాడుతున్నాను. ఉదాహరణకి ఒక గురువు గారు దుర్గాదేవి మంత్రోపదేశం చేశారు అనుకుందాం. అతను ఏదో కారణాల వల్ల వినాయకుడు మంత్రోపదేశం ఇచ్చి ఉండకపోవచ్చు. అప్పుడు సత్ఫలితం అయితే సరిగా రాదు. ఎందుకు అనంటే దుర్గాదేవి అనుగ్రహం చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఆ బ్యాలెన్స్ అనేది తట్టుకోవడం అనేది ఆ భక్తుడికి సరిగా తెలియక కంగారు పడడం జరుగుతుంది. అదే వినాయకుడి ఆరాధన కూడా కరెక్ట్గా చేయగలిగితే వినాయకుడు ఆ బ్యాలెన్స్ అనేది హెచ్చు తగ్గులు అనేది సక్రమైన పద్ధతిలో తీసుకుని వచ్చి ఆ తర్వాత మనకిష్టమైన దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవతకి అనుగ్రహాన్ని కల్పించే స్థాయి వినాయకుడు చూపిస్తాడనమాట. అంటే ముందు మనకి ఇష్టదైవాన్ని సెలెక్ట్ చేసుకున్నప్పటికీ వినాయకుడి యొక్క ఆరాధన మాత్రం మనం విశేషంగా చేయవలసిన బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంది. మనకు ఇష్టం ఉన్నా లేకపోయినా తప్పనిసరి. లేదు అంటే చాలా మంది నా దగ్గరికి చాలా మంది వచ్చేటప్పుడు నేను ఖాళీ ఉపవాసం చేశానండి అని ఒక ఆయన వచ్చాడు.
కాళీ ఉపాసన కొన్ని లక్షల్లో చేశాడు పాపం. విపరీతమైన తీవ్ర శక్తి వచ్చినట్టు అనుష్ఠాన బలం చాలా ఉంది. తర్వాత తేజస్సు కూడా కనిపించింది. కానీ వినాయకుడి ఆరాధన మాత్రం సరిగా చేయలేదు. దానివల్ల అతను అనేక రకాల ఇబ్బందులు పడడం జరిగింది. అంటే దేవత చెడ్డది కాదు. ఉదాహరణకు ఒక మనకు మన ఇంటి మన ఇంటి పరిసర ప్రాంతాల్లో ఒక చెరువులోకి వెళ్ళి స్నానం చేస్తే నీరైనప్పటికీ కూడా అది సాధారణంగా ఉండడం వల్ల ఏంటంటే పెద్దగా మనకి సరదాగా స్నానం చేసి ఈత రాకపోయినా కొంచెం మామూలుగా చేస్తాం. అదే ఒక సముద్రంలోకి కానీ లేదంటే పెద్ద సెలయేరు వస్తున్నప్పుడు కానీ, అప్పుడు చూసారా పెద్ద వరదలు వచ్చేటప్పుడు కానీ మనం చూస్తే అదే గంగాదేవి అయినప్పటికీ కూడా అది చూసి మనం భయం వేస్తుంది. అక్కడ మనం స్నానం చేయగలమా అంటే ప్రాణానికి గండం ఉందని భయంతో మనం భయపడతాం. అదేవిధంగా మనం ఏ దేవతను ఇష్టపడాలనుకున్నా ముందు గణపతి ఆరాధన మాత్రం చాలా తీవ్రంగా చేస్తే గానీ సరైన సత్ఫలితాలు అయితే రావు. అందువల్ల భగవంతుడిని నిందించిన భగవంతుడి మీద విశ్వాసం కూడా కోల్పోతుందని ముందుగా నేను చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. అందుకోసం దయచేసి మన హిందూ మతంలో ఏ ఒక్క భక్తుడైనా మొట్టమొదటిసారిగా వినాయకుడి ఆరాధన తీవ్రంగా చేసి వినాయకుడి అనుగ్రహాన్ని సంపాదించి ఆ పైన మిగతా దేవత ఆరాధన చేయడం అనేది ఉత్తమంలో ఉత్తమం. అయితే చాలా సమయం పడుతుంది కదా, మాకు అంత తీరిక ఎక్కడుంది అని అనుకోవచ్చు కాక, సరే ఐదు నిమిషాలు మిగతా మీకు ఇష్టదైవాన్ని ఆరాధన చేస్తే కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా సరే వినాయకుడి ఆరాధన మాత్రం చెయ్యండి. ఎందుకంటే ఇది వరకు చెప్పేటప్పుడు చెప్పినట్లాగా వినాయక ఆరాధన అనేది మన శరీరంలో మూలాధార చక్రానికి అధిపతి అయిన, అందువల్ల మూలాధార చక్రం బలంగా లేకపోతే ఏ ఒక్క వ్యక్తి కూడా గొప్పవాడైతే అవలేడు కూడా, కానీ బ్యాలెన్స్ తప్పుతాడు కూడా. దాని కారణంగా కొన్ని విషయాల్లో కొన్ని అనర్థాలు కూడా జరుగుతూ ఉంటాయి. అవి ఏమిటి అనేది రానున్న ఎపిసోడ్లో దాని సమయం వచ్చేటప్పుడు, సందర్భం వచ్చేటప్పుడు చెప్పుకుంటూ వెళ్దాం. కానీ మళ్ళీ చెప్తున్నాను కదా, వినాయకుడి గురించి రానున్న ఎపిసోడ్లో అతని గొప్పతనం అవన్నీ కూడా మీరు నేను నాకు తెలిసింది అమ్మవారు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని మీ ముందు ఉంచుతాను. దయచేసి మీరు సరిగా అర్థం చేసుకొని నేను చెప్పిన విషయాన్నే మీరు కొంచెం మీరు సీరియస్గా తీసుకొని అభ్యాసం చేయగలిగితే నా ప్రయత్నం కొంచెమైనా సఫలీకృతం అవుతుంది. అందువల్ల మీరు రెండు సెకండ్లు కేటాయించి లైక్ చేస్తే మరింత నాకు ఎంకరేజ్ ఇచ్చినట్లు అవుతారు. ధన్యవాదాలు.